హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, December పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిసెంబర్ పదిహేను నుండి కరెంటు బిల్ కట్టే వరకు మరో షాక్ అయితే తగలబోతుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరోసారి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెంపు రెండోసారి. డిస్కంల ప్రతిపాదనలకు ఈఆర్సీ తాజాగా మరోసారి ఆమోదం తెలిపింది. డిసెంబర్ నెల నుంచి వినియోగదారులపైన తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల మేర భారం పడనుంది. అలాగే సర్దుబాటు ఛార్జీలను యూనిట్కి తొంభై రెండు పైసలు చొప్పున రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు కూడా వసూలు చేయనున్నారు. అంటే మనకు ఇప్పుడు పడుతున్న యూనిట్ మీద మరొక తొంభై రెండు పైసలు ప్రతి యూనిట్ మీద పడబోతోంది. ప్రస్తుతం తాజాగా ఈ నిర్ణయంతో వినియోగదారులపై మరింత భారం పడనుంది. ఇప్పటికే ఏపీలో విద్యుత్ ఛార్జీలు వినియోగదారులపై మరింత భారం మోపే నిర్ణయం అయితే వెలువడిపోయింది. ఇప్పటికే ట్రూ అప్ ట్రూ అప్ ఛార్జీలతో పాటు రెండు fuel and power purchase cost adjustment ఛార్జీలు అయితే కనుక, అంటే చాలామందికి కరెంటు బిల్లులో ఏ ఛార్జీలు ఉంటాయని కన్ఫ్యూజ్ ఉంటుంది కదా, ఎఫ్పిపిపిసిఏ ఛార్జీలు అని వేస్తూ ఉంటారు. అసలు అర్థం ఏంటో కూడా చాలామందికి తెలీదు. అక్కడ చూస్తున్నాండి ఎఫ్పిపిపిసిఏ అని ఛార్జీలు అని ఉంటాయి. అంటే రెండు fuel and power purchase cost అడ్జస్ట్మెంట్లు, అంటే అప్పట్లో కొన్న ఛార్జీలు బట్టి రేట్లు అడ్జస్ట్మెంట్లు అని చెప్పేసి ఆ ఛార్జీలు వేస్తున్నారు. ఈ ఛార్జీలతోటి నడ్డి విరుస్తున్న విద్యుత్ సంస్థలు మరోసారి ఇప్పుడు మరో కొత్త భారం మోపుతున్నాయి. ఈ మేరకు విద్యుత్ నియంత్రణ మండలి అనుమతి కూడా లభించింది. ప్రజా అభిప్రాయం తీసుకోకుండానే ఛార్జీల పెంపుకు ఈఆర్సీ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు సర్దుబాటు చేసేందుకు ఈఆర్సీకి డిస్కమ్లు ప్రతిపాదనలు పంపాయి. మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లకు పంపితే ఈఆర్సీ అనుమతి అయితే కనుక ప్రస్తుతం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లకి అయితే అనుమతి ఇచ్చేసింది. ఇప్పుడు ఈఆర్సీ అనుమతితో ఈ తొమ్మిది వేల చిల్లరలు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లలో కూడా మూడు వేల నాలుగు వందల కోట్లు కోత విధించిన ఈఆర్సీ మిగిలిన ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు వ్యవసాయ సబ్సిడీ అలాగే ప్రజల నుంచి వసూలు చేసుకునేందుకు అయితే ఆమోదం తెలిపింది. తాజాగా అనుమతి రావడంతో వ్యవసాయ సబ్సిడీకి అయితే పదిహేను వందల కోట్లు ఇస్తున్నారు. మిగిలిన డబ్బులంతా కూడా ప్రజల నుంచి వసూలు చేయడానికి ఆమోదం తెలిపారు. తాజాగా అనుమతి రావడంతో ఈ సర్దుబాటు ఛార్జీలను ప్రతి యూనిట్కి తొంభై రెండు పైసలు చొప్పున వచ్చే నెల అంటే డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు కూడా వసూలు చేయాలని డిస్కంలకు ఈఆర్సీ సూచించింది. ఇక ఈఆర్సీ అనుమతి మేరకు ప్రతి నెల కూడా నలభై పైసలు చొప్పున రెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు వసూలు చేయాలని డిస్కంలు వినియోగదారుల నుంచి వసూలు చేయడం అయితే ఇప్పటికే చేసేసాయి. గతంలో నలభై పైసలు చొప్పున పెంచి రీసెంట్గా వసూలు చేస్తున్నాయి. ఇప్పుడు మరో తొంభై రెండు పైసలు అయితే పెంచబోతున్నారు. ఈ డబ్బులన్నీ కూడా డిసెంబర్ ఈ నెల నుంచి నవంబర్ వచ్చే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు కూడా ఈ యొక్క తొంభై రెండు పైసలు యూనిట్గా అయితే కనుక వసూలు చేయబోతున్నారు. అయితే దీనిపై ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రభుత్వం మరొకసారి అయినా నిర్ణయం తీసుకుంటుందా అనేది అయితే తెలియాల్సి ఉంది.